జై శ్రీమన్నారాయణ. శరభంగ మహాముని బ్రహ్మలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటటువంటి మునులంతా ముని సంఘాః సమాగతాః, మునులందరూ కూడా శ్రీరామచంద్రుడి దగ్గరికి వచ్చారు. ఆ మునులలో కొంతమందేమో వైఖానస, భగవంతుని నఖముల నుండి పుట్టినటువంటి వైఖానసులు, కొంతమందేమో భగవంతుని రోమములలో నుండి పుట్టినటువంటి వాలఖిల్యాహ అనేటటువంటి మునులు, కొంతమంది సంతతము నీటితో వారిని వారు ప్రక్షాళన చేసుకుంటూ ఉండేటటువంటి సంప్రక్షాళ అనేటటువంటి మునులు, కొంతమందేమో వారు ఎప్పుడూ నోరు తెరుచుకునే ఉండి సంతతము చంద్రుడి సూర్యుడి కిరణాలను నోటిలోనికి ప్రవేశింపచేసేటటువంటి మరీచిపాహ అనేటటువంటి మునులు, ఇంకా కొంతమందేమో అస్మకుట్టాశ్చ, అస్మకుట్టులు అంటే వారు రాళ్లతోని తమ శరీరాలను కొట్టుకుంటూ ఉండేటటువంటి మునులు కొంతమంది. ఇంకా కొంతమందేమో పత్రాహారాహ, ఆకులను మాత్రమే భుజించేటటువంటి వారు. కొంతమంది మునులేమో దంతోలు కలులు అంటే దంతముల చేతనే వాళ్ళ వాళ్ళ యొక్క ధాన్యపు వారు తినేటటువంటి ధాన్యపు పొట్టును తొలగించి వాటిని తినేటటువంటి వారు కొంతమంది. ఇంకా కొంతమంది మునులేమో ఉన్మజ్జకాహ పరే, కొంతమందేమో తనను తమ యొక్క తలను మాత్రమే పైకి పెట్టి మిగతా శరీరాన్నంతటిని కూడా ఎప్పుడూ నీటిలోనే పెట్టుకుంటూ ఉండేటటువంటి మునులు కొంతమంది. ఇంకా కొందరేమో గాత్రశయ్య అంటే తమ రొమ్ము మీదనైనా లేక భుజము మీదనైనా తమ తల పెట్టి నిద్రిస్తూ ఉండేటటువంటి మునులు కొంతమంది. ఇక కొంతమందేమో అసలు ఏమాత్రము శరీర అవయవాలను వంచకుండా నిటారుగా తపస్సు చేస్తూ ఉండేటటువంటి మునులు. ఇంకా కొందరేమో ఎండ వర్షము పెనుగాలి ఎన్ని వచ్చినా సరే పైకప్పు లేనటువంటి ప్రదేశములోనే తపస్సు చేసుకునేటటువంటి అభ్రావకాశకాహ, అభ్రావకాశకులు అనేటటువంటి మునులు. ఇంకా కొందరేమో మునయః సలిలాహరా సలిల ఆహారాహ, నీటిని మాత్రమే ఆహారంగా తీసుకునేటటువంటి మునులు. ఇంకా కొందరేమో మునయః వాయుభక్షాః, గాలిని మాత్రమే ఆహారంగా తీసుకునేటటువంటి మునులు. ఇంకా కొంతమందేమో ఆకాశ నిలయాః, చెట్టు చిట్ట చివరి కొమ్మల మీద అంటే ఆకాశములో కూర్చొని తపస్సు చేస్తూ ఉండేటటువంటి వారు కొంతమంది. ఇంకా కొంతమంది మునులేమో స్థండిల సాయిన, దర్బలు పరిచి భూమి మీద పడుకునేటటువంటి శయనించేటటువంటి మునులు కొంతమంది. ఇంకా కొంతమందేమో ఉపవాస నిరత అంటే ఉపవాసము చేస్తూ ఉండేటటువంటి వారు. కొందరేమో అసలు ఆహారమే తీసుకోనటువంటి వారు. కొందరేమో ఆర్ద్ర పటవాససహ, ఎప్పుడూ తడి బట్టలు కట్టుకునే ఉండేటటువంటి మునులు కొంతమంది. సజపాశ్చ, ఎప్పుడూ జపము చేస్తూ ఉండేటటువంటి మునులు కొంతమంది. పారాయణలు చేస్తూ ఉండేటటువంటి మనులు మునులు కొంతమంది. అష్టాంగ యోగము చేస్తూ ఉండేటటువంటి మునులు కొంతమంది. ఈ రకంగా ఈ మునులందరూ వచ్చి అభిరామం అభిజగ్ముశ్చ తాపసాహ, శ్రీరామచంద్రుడి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, అర్థిస్తూ ఉన్నారు శ్రీరామచంద్రుడిని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ, జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.